Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. వచ్చే 5 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా నైరుతి రుతుపవనాలకు సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో వచ్చే 5 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. నైరుతి రుతుపవనాల ప్రవేశంతో ఈ వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపారు. నైరుతి రుతుపవనాలు తెలంగాణ మరియు ఉత్తరాంధ్ర మరికొన్ని ప్రాంతాల్లో ముందుకు సాగడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని అయితే కనుక ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ముఖ్యంగా రానున్న 2-3 రోజుల్లో ఇవి రాష్ట్రమంతటా విస్తరించే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. ఇక రాయలసీమ మరియు పరిసర ప్రాంతాల్లో ఒక ఆవర్తనం అయితే విస్తరించి ఉందని తెలిపారు. ఇక దీని ప్రభావంతోనే వచ్చే 5 రోజుల పాటు ఉరుములు మెరుపులతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక నైరుతి బంగాళాఖాతం ప్రాంతంలో కేంద్రీకృతమై ఉన్న ఉపరితల ఆవర్తనము దక్షిణ ఆంధ్రప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో కేంద్రీకృతమైందని వెల్లడించారు. ఇక దీని ఫలితంగా రుతుపవనాలు అయితే కనుక మరిన్ని ప్రాంతాలకు విస్తరించే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. ఫలితంగా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నరసాపురం మీదుగా నైరుతి రుతుపవనాలు అయితే కదులుతున్నాయి. ఇక వీటి ఫలితంగానే కోస్తాంధ్రలో అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు ఏపీలో ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే పార్వతీపురం మన్యం, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, కృష్ణా, పశ్చిమ గోదావరి, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.